అర్పించిన ఫలితం రావాలంటే పత్రిదళం పెడితేనే వస్తుంది. ఎందుకంటే ఒకటే ఒకటే కుర్చీలా కూర్చున్నటువంటి త్రిశక్తి స్వరూపమే సత్యనారాయణ వ్రతము. ఈ శివకేశవులు ఒకటే స్థానంలో ఒకటే పీఠ మీద అంటే వారు వీరు భేదమే లేదు అని తెలిపేదే సత్యవ్రతం అన్నప్పుడు మేము వెంకటేశ్వర స్వామి భక్తులు స్వామి మేము అట్లా పెట్టము, మేము అందుకొరకు ఇట్లా అట్లా అది ఇది అని మాట్లాడినప్పుడు ఏమైతుందంటే దాంట్లో భేదం చూపెట్టడం వల్ల ఏం జరుగుతుంది? ఎంతో ఘోరమైన పాపం వస్తుంది. అట్లా అంటే అక్కడ దైవికంగా మీకు చెప్పిండు శివకేశవులను వేరు చేస్తే పాపం వస్తుంది అని చెప్పి. అందుకొరకే అంతా మనం అనుకున్నప్పుడు మనకేం కాదు. ఇప్పుడు మన కొడుకు తప్పు చేసిండు అనుకోండి, మనం ఏం చెప్తాం? ఏయ్ అది ఏం చేస్తున్నావు నాన్న, అట్లా చేస్తారు, అది కరెక్టేనా, చేయొద్దు బిడ్డ, ఇట్లా చేయు, ఇది కా ఇట్లా బాగుంటుందని మనం చెప్పుకుంటాం. అది వేరే తలకాయ లేదు రాలే, అదేం చేస్తున్నావురా అంటాం. అట్లనే ఇగో ఇట్లాంటి అప్పుడు ఎందుకు అట్లా చెప్పాల్సి వచ్చిందంటే ఆడు మనోడు కాదు, ఈడైతే మనోడు, ఈడు నావోడు అనే ఒక నా అనేది అక్కడ స్వార్థం ఉన్నది కనుక మంచిగా చెప్పినావు, అక్కడ లేదు కనుక చెడుగా చెప్పినావు. అందుకొరకే ఎలాంటి భేదము సూచించండి, ప్రేమ అనురాగ ఆప్యాయతతో కూడుకున్నది సత్యనారాయణ వ్రతం అట్లా. అందుకొరకే అందరి దగ్గర బిల్వదళాలు ఒక రెండు ఉంచుకోండి, పత్రిదళాలు ఉంచుకోండి, లేకుంటే మన దొరగారింటి ముందట ఉన్నాయి, లేకుంటే ఇక దొరగారిని అడిగి ఇస్తారు. రైట్. ఇక అది మాదాపూర్లో ఉండి ఉండి దొరగారు దొరగారని రావుస్ రావుస్ అంటే నచ్చదు. విలేజ్లలో ఇప్పటికీ అట్లే అలవాటు ఉంటుంది. జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇప్పుడు సత్యనారాయణ వ్రతం అంటే ఏంటి అందరికి అర్థమైంది కదా అట్లా.
మళ్ళీ ఇంకొకటి భక్తులకి ఏంటంటే మనవి, మన అన్నిటికంటే ఏ అర్చన చేయాలన్నా, ఏ ఆరాధన చేయాలన్నా, ఏ దర్శనం చేయాలన్నా, ఒక నామస్మరణ చేయాలంటే కూడా మనిషికి కావాల్సింది శక్తి కావాలి. శక్తి ఉన్నప్పుడు అన్ని ఆరాధనలు చేయొచ్చు. మరి ఆ శక్తి కావాలంటే అన్నం స్వీకరించాలి. ఇక్కడ అన్నప్రసాదం కూడా ఉంది. ఎందుకంటే కొడుకు ఇబ్బంది పడుతూ, తన పిల్లలు ఇబ్బంది పడుతూ తనకి ఎంత చేస్తే అంత తృప్తిగా ఉంటారు. వారు ఆనందంగా ఉండి చేస్తే చాలా తృప్తిగా ఉంటాడు. కనుక సహకరించని వాళ్ళు భోజనం చేయండి. కూర్చొని చూసేటువంటి వాళ్ళు. ఇక పూజా కార్యక్రమం ఆరంభమైంది. అందరు ఒకరికొకరు బొట్టు పెట్టుకున్నారు కదమ్మా, అక్షంతలు చేతిలో పట్టుకోండి. ఏమైంది? ఓం యశివో నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయోస్తందనాత్మంసాం సర్వతో జయమంగళం. ఓం తదేవ రక్తం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రే సంస్మరామి. ఓం దేవీం వాచమదనేంత దేవాః తాం విశ్వరూపా పశువా వదంతి సానో మంద్రే సమోర్జబ్దుహాన ధేనుర్వాగస్మాన్నపసుస్తుదైదు సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. అక్షంతలు వేసి నమస్కారం చేయండి. ఓం కేశవాయ మూడు సార్లు అద్దుకోవాలి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. అవోపస్పృశ్య అక్షతలు వాసం చేసి వెనుకకు వేయండి. ఉత్తిష్టంతు భూత పిశాచాహేతే భూమిపారకాహేతే స్వామి విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం శివః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఉత్తిష్టంతు భూత. అయితే మనం ఇప్పుడు భూతోచ్చాటన అనేది చేసినాం. అక్షంతలు వాసన చూసి వెనుకకు వేసినాం. వెనుకకు వేసేటప్పుడు మనం మందిలో కూర్చున్నాము, ఇట్లా సామూహికంగా ఉన్నాము, వెనుక వాళ్ళు కూడా ఉన్నారు కూర్చున్నటువంటి దంపతులు, మరి వెనుక చూసే వాళ్ళు కూడా వచ్చిన భక్తులు కూడా కూర్చున్నారు, వాళ్ళ మీద పడతాయి కదా ఇట్లా వెనుకకు వేస్తే. ఇంకొక ఆప్షన్ ఏముంటుందంటే ఇట్లా వాసన చూసిన తర్వాత ఎడమ చేతు నుండి ఇట్లా కింద వేసుకోవచ్చు, పక్క ఉంటే. అక్షంతలు తీసుకోండి, ఎడమ చేతిలో వేసుకోండి, కుడి చేతు దాని మీద బోర్లించండి, కుడి తొడ మీద పెట్టుకోండి, రైట్ లెగ్ ఓం శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యోత్తర ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే స్వస్తి శ్రీ వ్యవహారిక చాంద్రమాణేన క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే ఏకాదశి శుభతిథౌ వాసరస్తు వాసరే మందవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ. మమానండి ఒకసారి ఉపాత్త సమస్త దుర్దక్షయ ద్వారా శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య యాదండ గోత్రోద్భవస్య రామారావు నామధేయస్య దాతార్మూర్తి సౌజన్యానాంని సాయి ఆకృతి నామధేయస్య శ్రీనివాసరావు నామధేయస్య మాధవీ నామధేయస్య సాయి తేజ నామధేయస్య సాయి వర్ష నామధేయస్య సనాతన గోత్రోద్భవస్య అనిల్ కుమార్ నామధేయస్య జ్యోతి ధర్మసమేస్య అయాన్ నామధేయస్య రిషిక్ నామధేయస్య ఆశ్రమ గోత్రోద్భవస్య.
ఆశ్రమ ఋషి కట్టరంగ.